Dhee Jodi.
First round one lakh rupees challenge. So leading లో మీరున్నారు కాబట్టి first round one lakh rupees challenge కి మీ టీం నుంచి జోడీ వస్తారా, వాళ్ళ టీం నుంచి వస్తారా?
లీడింగ్ మేమే ఉన్నాం కాబట్టి మా టీం నుంచి స్టార్ట్ చేస్తాను.
Okay,
First I'd like to send Piyush and Ankitha.
let's welcome Piyush and Ankitha.
Extra Jabardasth,
దెబ్బ.
Extra Jabardasth. Please welcome the ever gorgeous, ever smiling Roja garu.
ఏ కొట్టినా తిట్టినా తాళి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు రో.
Please put your hands together now as we welcome our very own laughing star, Tower star Nagbabu garu.
Get ready for the show!
నేను దిగానని షాక్ అవుతున్నావా?
Sudigali Sudheer కరాటేతో కామెడీ చేయబోతున్నాడు. ఒక్క పంచ్ చేశాడంటే మీరు పడి పడి నవ్వుతారు. Let's welcome Sudigali Sudheer N S T.
చతుర్భోగ వాచకం దందానా మిన్నింకం జంబలకిడి బొంబ కాట్రవల్లే.
ఎవరు సార్? ఎవరు కావాలి మీకు?
అది ఇక్కడ ఏదో మ్యూజిక్ నేర్పుతారని చెప్పని అన్నారండి.
మా సార్ నేర్పిస్తారండి మ్యూజిక్.
మీ సార్ పేరు? బాబా ఏంటంటే మాస్టర్స్ నేర్పిస్తారు, మ్యూజిక్ నేర్పిస్తారు, ఇలా మాట్లాడుతున్నారు. నేను మ్యూజిక్ నేర్చుకోవాలనుకుంటున్నానండి.
ఎవరెవరు మ్యూజిక్ కావాలి నీకు?
నాకు రమణ గోకుల్ గారు, తర్వాత ఏమో ఫస్ట్ రమణ గోకుల్ గారు ఇచ్చేస్తానండి. ఓ మిస్ అమ్మ మిస్ అమ్మాయమ్మ కొంతగా సార్ మొత్తం పాడతాను.
అది పాడాలంటే కొన్ని లాజిక్లు ఉన్నాయి.
ఎలా సార్ చెప్పండి.
ఆ లాజిక్ నీకు ప్రేమిస్తా. రష్మి వాళ్ళ ఇంట్లో బాగా నిద్రపోతుంది. ఆ అమ్మాయిని మాత్రమే లేపాలి.
రష్మి,
కొంచెం ఓపెన్, కొంచెం రైట్.
రష్మి, ఏ రష్మి, బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, నీలాకాశంలో రాగం నువ్వేలే, టింగ్ టింగ్ టింగ్, బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, మళ్ళీ చూకే నువ్వేలే.
ఇప్పుడు పాట పాడు.
ఓ మిస్సమ్మా మిస్సమ్మాయమ్మ నా వీరసే నువ్వేనమ్మా.
సార్ సార్ అదే మన మన ఏజిల్ ఏజిల్లో పాడారు ఆయన ఏంటి?
అద్దాన్ స్వామి.
అద్నాన్ స్వామి.
ఓకే, ఏ పాట పాడాలి? నువ్వు jabardasth చూస్తావా? దాంట్లో సుడిగాలి సుధీర్ టీం తెలుసా?
అబ్బా అద్భుతమైన టీం సార్, బాగా యాక్టింగ్ చేస్తాడు సుధీర్.
అద్భుతం సార్. సీనియర్ ఏం చేశాడు దాంట్లో?
సీనియర్ ఎవరు సార్ తెలియదు నాకు.
ఎలాగుంది నరసింహ కళ్ళు? ఆ వాయిస్ ఒకసారి.
అదే సార్ తెలుసు సార్. ఎలా ఉంది నరసయ్య కళ్ళు బాగుందా?
ఇప్పుడు ఆ పాట పాడు.
ఏ జిల్లా ఏ జిల్లా ఒంగోలు ఇరవై మూడు జిల్లాలలో ఏదో ఒకటి నీది అయినా ఇరవై నాలుగు నీ నరకతోనే తగడ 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 తగడ.
నెక్స్ట్
మన తలైవా.
రజనీకాంత్ కావాలి.
Okay sir.
నువ్వు వేసుకున్న కోటుకు దుమ్ము పట్టేసింది బాగా. రెండు చేతులతో దులుపు, ముందుకెళ్ళు.
సార్
చిన్న సందు సందులో పట్ట అడ్డంకెళ్ళు.
ఓ
అది రోజా గారు మీ గాజులు చాలా బాగున్నాయని చెప్పు.
రోజా
స్కిప్పింగ్ చేయి, స్కిప్పింగ్ చేయి, స్కిప్పింగ్ చేసావా? పెద్ద బోర్డు మీద అడ్డంగా పంపి బొమ్మకి అది ఈ పక్కనకి, అది బ్యాక్ వచ్చేయి, మొత్తం చేసేయి.
తిల్లనా తిల్లనా నా కసి కళ్ళ కూన చిక్కు చిక్కు చిందై కన్ను గీటితే సుల్తానా, కళ్ళు దాటెన దీవానా, కొట్టె ముద్దుల తిల్లనా తిల్లనా
ఏం చేస్తున్నారా మీరు? ఓయ్ ఓయమ్మా, ఇంకా పెళ్లి ఏంటి కువా dance ఎప్పుడు స్కిట్లు చేస్తాయండి మీరు? ఏ నిజం కొడతాడంటే నిజం కొడతాయండి నువ్వు, నిజం కొడతాయండి. ఏం చేస్తున్నారా మీరు? dance ఏంట్రా అంటే మీ ఇష్టం వచ్చినట్టు స్కిట్లు స్కిట్లు చేస్తారా? piyush గారు ఏడి? ఏం చేస్తున్నారు నువ్వు? ఏం ఏరా ఆ చిట్టి ఏడి? నాగబాబు గారు గడ్డపేస్తా నువ్వు? డాన్సులు చేయండి అంటే స్కిట్లు. నువ్వు రోజా గారా?
రోజా గారా?
కొట్టు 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 కొట్టు.
రష్మి సుధీర్ ని మర్చిపోయావు.
ఊరుకోండి మేడం, నన్ను మర్చిపోతాను. హ్యాపీగా ఉన్నా, మీరు మళ్ళీ గుర్చేస్తారు.
అంతా నీ వల్లే, అంత.
తిల్లనా నా కసి కళ్ళ కూన చిక్కు చిక్కు చిందై అట్లనా.
ఓకే, ఆల్మోస్ట్ రచ్చ రచ్చ చేశారు ఈ స్టేజ్ మీద. ఒక సింగిల్ ఎపిసోడ్ ఆఫ్ jabardasth చూపించారు. So Jani master,
ఢీ జోడీలో jabardasth టీం. నేను ఇప్పుడు ఏం చేయాలని, విజిల్ వేయాలా లేదంటే
స్టేజ్ మీదకి వచ్చి విజిలేండి మాస్టర్, అది ఇంకా బాగుంటది.
చాలా ఎంజాయ్ చేశాను. అంటే ఢీ అండ్ jabardasth కలిస్తే ఇంత గొప్పగా ఉంటుందా అనిపించింది నాకు. అండ్ నువ్వు ఎక్స్ప్రెషన్ ఏదో చేసావు, అది అద్దరు కొట్టేసావు. డాన్సర్స్ అయితే మీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ బాబు, చాలా బాగా చేసావు. టోటల్ గా ఈ దీనికి నేను ఇచ్చేది ఏంటంటే సుధీర్ ఇంత గొప్పగా dance చేస్తాను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనే అలా
ఓ పిల్ల హల్లే హల్లే, నీ వల్ల హల్లే హల్లే, గుండెల్లో హల్లే హల్లే, సిలిండర్ పేలిందే.
నీ వల్ల పెట్రోల్ బంకే పొంగిందే.
లైఫ్ లాంటి నీ నవ్వుతోటి నా నిద్రంతా కట్టా కట్టా కట్టయిందే.
రైఫుల్ అంటే చూపు సోకిన సిగ్గు మొత్తం ఫటాఫటైందే.
అలబా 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 బాగుందే లవ్ దెబ్బ.
అలబా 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 బాగుందే లవ్ దెబ్బ.
Thank you master, thank you so much.
Super Jani master.
Chitti, super choreography Chitti, all the best, all the best. చాలా రోజులతో ఒక మంచి పర్ఫార్మెన్స్ చూసా, సూపర్.
మా రోజా గారిని కూడా పిలండి స్టేజ్ మీదకి.
అలబా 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 అలబా.
చిట్టి, బై మిస్టేక్ కూడా నాగబాబు గారు, రోజా గారు ముందు మీరు వెళ్ళమాకండి కదా అనసూయ.
టోటలీ నేను మనసులో అనుకున్నా, మీరు బయట చెప్పారు అంతే.
It was like a completely commercial paisa vasool. చాలా బాగా చేశారు, చాలా బాగుంది, చాలా ఎంటర్టైనింగ్ గా ఉంది. నేను చాలా నవ్వాను, చాలా ఎంజాయ్ చేశాను. అందుకే వెయ్యి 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 వెయ్యి.
జరిగిందే jabardasth లో స్కిట్, jabardasth ఆడబిడ్డ అక్కడే ఉంది.
Piyush, you are fantastic performer. కానీ today this rose you have to give it to Ankitha, please.
Come on ఇచ్చేయ్.
క్యా బాత్ హై. చాలా బాగా చేశారు బాయ్స్ అందరూ. నేను ఇక్కడ కూర్చొని చేస్తున్నా అనమాట, భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. So very well done, fantastic.
Bharadwaj garu.
It was good, really good. Had so much fun, uh, seriously.
Jani master అంటే వి సీ మాస్టర్స్ సినిమాలో, బట్ మాస్టర్ ఎంత బాగుంది.
So electrifying, seriously.
Yeah, totally that word is apt. Super చేశారు.
Thank you guys, all the best and good luck. Thank you.